ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూన్ తొమ్మిదవ తేదీ నుండి జూన్ పదిహేనవ తేదీ వరకు గల వారఫలాల్లో కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే కన్యా రాశి వారికి ఈ వారం ఆరోగ్య జీవితం చాలా అనుకూలంగా కనిపిస్తుంది. ఈ సమయంలో మీకు పెద్ద అనారోగ్యం వచ్చే అవకాశం లేదు కాబట్టి మంచి ఆరోగ్యాన్ని ఆస్వాదించండి మరియు క్రమం తప్పకుండా విటమిన్ సి అధికంగా ఉండే ఆహారాన్ని తినండి. అలాగే ఈ వారం మీ కుటుంబ సభ్యులు డబ్బుని అడగవచ్చు. ఆర్థికంగా సహాయం చేసేటప్పుడు మీరు వారికి రుణాలు ఇస్తారు, కానీ దీంతో మీరు ఆర్థికంగా చిక్కుకుపోతారు. దీనివల్ల మీరు భవిష్యత్తులో కొన్ని ఆర్థిక సమస్యల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇంకా ఈ వారం మీ జీవితంలో కొన్ని శుభవార్తల్ని కూడా పొందుతారు. అలాగే మీరు మీ స్నేహితులతో సరదాగా మరియు విందు చేయడం ద్వారా మీ ఆనందాన్ని జరుపుకుంటారు. అయితే ఈలోగా మద్యం సేవించి ఇంటికి రావడం కుటుంబ సభ్యుల్ని కలవరపెడుతుంది. కాబట్టి సరదాగా గడపడం ద్వారా మీ ఇమేజ్ ఇంట్లో చెడిపోకుండా ఉండకండి. కుటుంబంలో ఇబ్బంది కలిగించే విధంగా ఏ పనిని కూడా చేయకుండా ఉండండి. కార్యాలయంలో ఎవరితో కూడా మీరు గొడవకు దిగవద్దు. వారితో మంచి సంభాషణ చేయాలి. ఎందుకంటే ఈ సమయంలో మీరిద్దరూ కలిసి ఏదైనా కొత్త మరియు ముఖ్యమైన ప్రాజెక్టుల యొక్క బాధ్యతని పొందవచ్చు. తత్ఫలితంగా ఈ సమయంలో మీరిద్దరూ ఒకే లక్ష్యాన్ని సాధించే దిశగా పనిచేస్తూ ప్రతి తడి ప్రశ్నని మర్చిపోతారు. అలాగే విద్యార్థుల జాతకం ఈ సమయం మీకు చాలా అనుకూలంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఈ సమయంలో మీరు విద్య పట్ల కొంచెం జాగ్రత్తగా ఉండడం ద్వారా అనుకూలమైన ఫలితాన్ని పొందగలరు. కొత్తగా వివాహం చేసుకున్న వ్యక్తుల గురించి మాట్లాడుతూ ఈ వారం మీ కుటుంబ నియంత్రణని రూపొందించవచ్చు. అయితే దీని గురించి ఆలోచించే ముందు మీరు ఈ కోరిక గురించి మీ భాగస్వామికి కూడా చెప్పాలి. ఇక కన్యా రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనుక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు ఇరవై ఒక్క సార్లు ఓం నమో నారాయణ అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం కన్యా రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి పది పదిహేను తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినోభవంతు.